నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు అక్రమ రవాణాకు గురై ఆ, లైంగిక అగత్యాలకు పాల్పడి పిల్లల భవిష్యత్తు పిల్లలు బెగ్గింగ్ పాల్పడుతున్నారు. అలాంటి కార్యక్రమాలకు పాల్పడకూడదని దీని ముఖ్య ఉద్దేశం. దీని ప్రకారంగా సహకరించిన ఎస్ఐ గారు, సిఐ గారు, ఆర్పిఎఫ్ సిఐ, ఆర్పిఎఫ్ ఎస్ఐ గారు హరిబాబు సారు, ఇంకా సిఐ సుబ్బారెడ్డి సారు, మళ్ళా జిఆర్పి సాయిరెడ్డి సారు, మళ్ళా district child protection officer Chaitanya sir, మళ్ళా C W C committee members, child line P C Jyotsna madam sir, ఇంకా ఇతర సిబ్బంది పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం.
ఆపరేషన్ ముస్కాన్ తరఫున ఈరోజు ఏదైతే రైల్వే స్టేషన్ పరిధిలో ఈ పిల్లల అక్రమ రవాణా గురించి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు నెల రోజుల పాటు ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా మరియు ఈ పిల్లల అక్రమ రవాణా నిర్మూలన చేసే విధంగా ఈ కార్యక్రమాలు నెల రోజుల పాటు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ పిల్లల అక్రమ రవాణా అనేది మనం చూస్తున్నాం. ఎక్కడైతే భారతదేశంలో చిన్న పిల్లలు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దొరుకుతారు, తక్కువ డబ్బులతోటి, లేకపోతే ఏదైనా పని చేయడానికి కానీ, లేకపోతే వాళ్ళ అవయవాలు ఇది చేసుకోవడానికి కానీ, లేకపోతే భిక్షాటన చేయడానికి కానీ ఈ పిల్లల్ని వాడుకుంటున్నారు. కనుక ఇటువంటి పిల్లలను మనము మన పిల్లలు అంటే మన దేశ భవిష్యత్తు కనుక ఈ దేశ భవిష్యత్తును మనం కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఈ రైల్వే స్టేషన్లలో కానీ రైల్వేలలో కానీ చిన్న పిల్లలు ఎక్కడైనా ఒంటరిగా ప్రయాణిస్తుంటే వన్ జీరో నైన్ ఎయిట్ అనే టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది. ఈ టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసి మీరు ఫోన్ చేసి చెప్తే ఈ పిల్లలు ఈ ఫలానా డబ్బాలో ఉన్నారు, సింగిల్గా ప్రయాణిస్తున్నారని చెప్తే మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, లేకపోతే చైల్డ్ లైన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ వాళ్ళకి రెస్క్యూ చేసి వాళ్ళకి తల్లిదండ్రుల చెంతకు చేర్చే విధంగా ప్రభుత్వం అనేది చేయడం జరుగుతుంది. కనుక ఈ పిల్లల అక్రమ రవాణా అనేది మనం చూస్తున్నాం. ఎన్నో పిల్లలకు ఈ అవయవాలు ఇచ్చేస్తున్నారు, నిర్బంధంగా పని చేయించడం కానీ, లేకపోతే అవయవాలు వాళ్ళని పిల్లలని వాళ్ళ కాళ్ళు చెయ్యో తీసేసి భిక్షాటన చేయించడం కానీ, లేకపోతే పిల్లల్ని వేరే స్టేట్కి కానీ వేరే దేశానికి కానీ అమ్మడం కానీ ఇలాంటి కార్యక్రమం ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. కనుక ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు అనేది మన దేశ సంపద కనుక పిల్లలకి పిల్లలు బాగుంటేనే మనం బాగుంటాము, మన మన దేశ భవిష్యత్తు కూడా బాగుంటుంది. కనుక మన పిల్లలు అని కాకుండా మన అందరి పిల్లలు కూడా మన పిల్లలే అని భావించి ఈ పిల్లలకు సంబంధించిన విషయాలలో.
ఇక్కడే ఉంటారు, మా వాళ్ళకైతే ఇబ్బంది లేదు. దయచేసి మీరు ఎనీ టైం ఏమన్నా కూడా మాతో కాంటాక్ట్ కండి. We are hundred percent cooperate round the దాదాపు మేము జిఆర్పి మేము కలిసి ఈ మంత్లో కూడా ఒక టెన్ మెంబర్స్ దాకా హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడైతే అలాగా ఏం లేదనుకుంటాం కదా, ట్రాఫికింగ్ లేదు. మరి చైల్డ్ లేబర్ కూడా అందుకు మించిన కాకపోతే ఏంటంటే ఈ పిల్లలు ఇటు నుంచి పరిగెత్తుకోరావడం అది ఆర్గనైజ్ చేశాం. సాధన సాధన నుంచి ఎవరు ఉన్నారమ్మా? మీరు సాధన.
అది రజితమా ట్రైన్ వచ్చింది, ట్రైన్ షర్ట్ అక్కడ పోదాం. సాధన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున మేము అంటే railway station railway station Nizamabad railway station police station పరిధిలోని ఆర్పిఎఫ్ మరి మరియు జిఆర్పి పోలీసులు మరియు C W C committee members, district child protection officer Chaitanya sir మరియు child help line one zero nine eight plus మళ్ళీ మా తోటి సాధన అంటే సాధన ఎన్జిఓ కమ్యూనిటీ మొబిలైజర్ నిరీక్షణ మరియు ఇంకో కమిటీ కమ్యూనిటీ మొబిలైజర్ అనే శ్రవంతి గారి ఆధ్వర్యంలో నేను జిల్లా కోఆర్డినేటర్, సాధన జిల్లా కోఆర్డినేటర్ కృష్ణమూర్తిగా నేను పిల్లల అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా నిర్మూలిద్దామనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా పిల్లలు అక్రమ రవాణాకు గురై ప్లస్ మానవ సంబంధాలకు విరుద్ధంగా ప్లస్ పిల్లలను అక్రమంగా పనిలో పనిలో పెట్టుకోవడము ప్లస్ మరియు వాళ్ళను బెగ్గింగ్కి పాల్పడడం పాల్పడడం ప్లస్ లైంగిక వేధింపులకు గురికావడం చిన్న వయసులోనే, ఇలాంటి కార్యక్రమానికి విరుద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏమనగా దేశ భవిష్యత్తును కాపాడి పిల్లలు పిల్లల పిల్లలే పిల్లలే ఈ దేశానికి ముఖ్య సంపద. దేశ భవిష్యత్తును కాపాడి పిల్లలను ఈ సమాజాన్ని ముందుకు అంటే ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.